నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ప్రజలకు శుభవార్త. కువైట్లో విమానయాన రంగాన్ని విస్తరించేందుకు Kuwait Director General of Civil Aviation మంచి నిర్ణయం తీసుకుంది. వివరాలేకి వెళితే కువైట్లో రెండు కొత్త ప్రైవేటు జెట్ కంపెనీలను ప్రారంభించారు. దాంతో కువైట్ తన యొక్క విమానయాన రంగం విస్తరించనుంది. దేశంలో ప్రైవేటు విమానయాన సేవలను స్థాపించాలనే లక్ష్యంతో ఇద్దరు పెట్టుబడిదారులు సమర్పించిన ప్రత్యేక దరఖాస్తులను వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ ప్రస్తుతం సమీక్షిస్తూ ఉంది. త్వరలోనే తుది అనుమతి లభించనుందని సమాచారం. ఒకటి వివిఐపీలు విలాసవంతమైన విమాన ప్రయాణాన్ని కోరుకునే హై ఎండ్ ప్రయాణికులకు ప్రత్యేక సేవలు అందిస్తూ ఉందని చెప్పేసి, మరొకటి ఎవరైతే బిజినెస్ మ్యాన్లు ఉన్నారో వాళ్లకు మరింత ఆర్థిక ఎంపికల కోసం చూస్తూ ఉన్న సంపన్న వ్యక్తులకు ఖర్చుతో కూడుకున్న ప్రైవేటు జెట్టు సేవలను అందించడం లక్ష్యంగా పెట్టుకుందని చెప్పి అధికారులు తెలియజేశారు. కువైట్లో ప్రైవేటు జెట్టు చార్టర్ విమానం ధరలు గంటకు సుమారు వెయ్యి డాలర్ల నుంచి ఇరవై ఐదు వేల డాలర్ల వరకు ఉంటాయని అంచనా వేస్తూ ఉన్నారు. ఇది విమానం యొక్క రకం, అలాగే వాళ్ళు కోరుకునే సేవలు, అలాగే ప్రతి విమాన మార్గం ప్రత్యేకతలను బట్టి ఉంటుందని పేర్కొన్నారు. ఈ కొత్త అనుమతులతో కువైట్ వ్యాపార లగ్జరీ ప్రయాణ రంగాలు గణనీయమైన వృద్ధికి దోహదం చేస్తాయని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.